హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్నాని. మీరు చూస్తున్నారు SC creation channel. Friends, ఈరోజు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి లైవ్లోకి వచ్చాను. అదేంటంటే, మన దొంగతనాలు, దోపిడీలు ఇలాంటివి మన ఇండియాలోనే కాదు, ఇక్కడ కూడా వచ్చేసాయి. అంటే ఇక్కడ కూడా అఫ్కోర్స్ ఎప్పటి నుంచో జరుగుతున్నాయి అనుకోండి. ఇక్కడ ఏంటంటే, నిన్న అంటే నిన్న 28 తారీఖు రోజు అనుకుంటా, మా ఫ్రెండ్కి జీతం వచ్చింది. జీతం వచ్చి ఇంకా ఇంటికి వస్తున్నాడు. వచ్చేటప్పుడు అతనికి ఒక ఫోన్ కాల్ వచ్చిందంట. ఫోన్ కాల్స్ వచ్చి అతను అన్నాడంట, నేను బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నా, మీ సీక్రెట్ నెంబర్ చెప్పాలని అని అడిగిండంట. అడిగితే ఇతను అలా తను శ్రీలంక అతనులే, మన తెలుగు అతను కాదనుకో. అయితే ఇతను ఇంకా ఆలోచించాలి కదా కొంచెమన్నా. ఇప్పుడు ఒక స్కామర్స్ తప్ప, ఒక దొంగలు ఇలాంటి వాళ్ళు తప్ప మన బ్యాంక్ డీటెయిల్స్ గురించి అడిగేది మెయిన్ బ్యాంక్ వాళ్ళు దాని గురించి అసలు అడగరు. దాన్ని మనము గుర్తించాలి ఫస్ట్. అయితే అతను ఉండి మీ పిన్ కోడ్ నెంబర్ చెప్పండి, అదే బ్యాంక్ నెంబర్ ఉంటుంది కదా, సీక్రెట్ నెంబర్ చెప్పాడండి. సరాసరి నిన్ననే అతనికి జీతాలు వచ్చింది కూడా, మాకందరికీ కూడా జీతాలు వచ్చింది నిన్ననే. ఇంకా అతను మరి పోయి బెన్ని తీసుకోకుండా తీసుకుందాంలే అనుకొని రూమ్కి వస్తున్నాడంట. అంతలో ఫోన్ వచ్చిందంట. ఇలా అతను అడిగిన నెంబర్ అతను చెప్పాడు. ఇంకా బ్యాంక్ అడిగి పోయి చూసుకుంటే, అంటే ఆల్రెడీ అప్పటికి మెసేజ్ వచ్చింది, అతనికి తెలియదు అనుకో. చూసుకుంటే డబ్బులు లేవు, 120 దినాల్లో ఖతం. అలా మీరు కూడా ఎవరు ఫోన్ చేసి ఇలా అడిగినా మీకు లాటరీ తగిలింది, మీకు డబ్బులు వచ్చినాయి, మీకు అదని ఇదని ఏదేదో చెప్తారు. ఎవరి మాటలు నమ్మకూడదు. ఒకవేళ మనకు ఏదన్నా మీకు నిజంగానే లాటరీ తగిలింది, నిజంగానే మీకు డబ్బు వస్తుంది అంటే ముందు తీసుకోండి. సరే నాకు వచ్చింది కదా లాటరీ, నా చేతికి ఇయ్యండి, తర్వాత మీకు నేను ఇవ్వాల్సింది ఇస్తా అని మీరు చెప్పడం జరుగుతుంది. అలా అయితే చెప్పండి.